హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క పత్రికను అందరూ ఆదరించాలని కోరుతూ మీ యొక్క సోషల్ మీడియాస్లో ఈ యొక్క వీడియోని షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కూడా కోరుతాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ముగిసిన ముగిసిన నామినేషన్ల ప్రక్రియ, నామినేషన్లు దాఖలు చేసిన ఐదుగురు నామినేషన్లు దాఖలు చేసిన ఐదుగురు, కాంగ్రెస్ తరఫున ముగ్గురు, సిపిఐ బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరు. కాంగ్రెస్ నామినేషన్ కార్యక్రమానికి రేవంత్, భట్టి, మహేష్ హజారు అందరూ అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం. హైదరాబాద్ తెలంగాణలో ఆ ఎమ్మెల్యే కోటాలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆ కాంగ్రెస్ అభ్యర్థులు నేడు నామినేషన్లు దాఖలు చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులు అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ అభ్యర్థి నెల్లికంటి సత్యంలు తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఏదైతే మరి ఏకగ్రీవంగా వరణ చేస్తే మాత్రం మళ్ళీ అది పెద్ద రచరచన ఉంటుంది, రానియర్ అంత కథ ఎరుకున్న సంగతే. కానీ ఇక మొత్తానికి ఆ ఎమ్మెల్యే అభ్యర్థుల సంఖ్య పరిగణనలోకి తీసుకొని ఒక ఎమ్మెల్సీ స్థానాలు మరి ఇవ్వడం జరిగింది. సో నిన్ననే మరి ఆ ఎన్నికల అధికారికి వారి యొక్క పత్రాలను కూడా సమర్పించడం జరిగింది. సంచలన తీర్పు, ఏటు నిందితుడు సుభాష్ శర్మకు ఉరిశిక్ష. రెండు వేల ఇరవైలో ఏ వన్గా మారుతిరావు ఆత్మహత్య, ఆ ప్రణయ్ హత్య కేసులో ఆరేళ్ల తర్వాత కోర్టు సంచలన తీర్పు. మిగిలిన ఆరుగురికి జీవిత ఖైదు. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పు. ఆరేళ్ల ఐదు నెలల తర్వాత వెలువడించిన తీర్పు. కులాంతర వివాహమే హత్యకు కారణం. అప్పటి ఎస్పీ ఏవి రంగనాథ్ పర్యవేక్షణలో కేసు దర్యాప్తు, పకడ్బందీగా పోలీసు విచారణ, సాక్షులకు రక్షణ. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఏదైతే నిన్న మరి ప్రణయ్ హత్య కేసులో మరి అక్కడ అప్పుడు పరువు హత్య కేసులో మరి కూతురు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుందని చెప్పి ఆ అబ్బాయిని చంపించడం జరిగింది. ఆ యొక్క తండ్రి కూడా మరి మారుతీరావు ఎవరైతే ఉన్నారో తను కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి మరి ఎట్టకేలకు నిన్న ఆ యొక్క ఆ సమస్యకు ఆ యొక్క కేసు ఇన్ని సంవత్సరాలుగా నడిచింది, నిన్న తీర్పు వెలువరించడం జరిగింది. సో ఏటుగా ఉన్నటువంటి తనకి మరి ఉరిశిక్ష విధించడం కానీ తర్వాత వారికి మరి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరిగింది. సో ఎట్టకేలకు మరి యొక్క సమస్యకు ఈ యొక్క కేసుకి ఫుల్ స్టాప్ పడ్డట్టుగా మనం చూసుకోవచ్చు. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టులో సంచలన తీర్పును వెలువరించింది. ఈ కేసులో ఏటుగా ఆయన సుభాష్ శర్మకు న్యాయస్థానం మరణ శిక్ష విధించింది. మిగిలిన నిందితులకు జీవిత ఖైదు ఖరారు చేస్తూ తమ కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే నేపంతో యువకుడు ప్రణయ్ను మిర్యాలగూడ పట్టణానికి చెందిన మారుతిరావు అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున సుప్రీం సుపారీ గ్యాంగ్ తో హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు విచారణ పూర్తి చేసి ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొంటూ న్యాయస్థానంలో రెండు వేల పంతొమ్మిదిలో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఆరేళ్లకు పైగా కోర్టులో విచారణ సాగా ఇటీవల వాదనలు ముగిశాయి. సో ఎట్టకేలకు ఆ యొక్క కేసుకి మరి నిన్నటికి ఫుల్ స్టాప్ పడ్డట్టుగా మనం చూడొచ్చు. తీసుకున్నది ఎంత, ఇచ్చింది ఎంత? తొంభై తొమ్మిది సార్లు హస్తినాకు పోతా, రాష్ట్రానికి నిధులు ఇప్పిస్తే కిషన్ రెడ్డికి సన్మానం చేస్తా. కేసీఆర్ హయాంలో ప్రాజెక్టులు కట్టి ఉంటే ఇప్పుడు సమస్య వచ్చేది కాదు. మీడియా ప్రతినిధుల ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్. రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు నిధుల కోసం అవసరమైతే ఢిల్లీలో ధర్నా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. తాను ఢిల్లీకి పదే పదే వెళ్తున్నానంటూ ప్రతిపక్ష నాయకులు చేస్తున్న విమర్శలపై ఆయన ఘాటుగా స్పందించారు. ముప్పై తొమ్మిది సార్లు కాదు, తొంభై తొమ్మిది సార్లు హస్తినకు వెళ్తానని స్పష్టం చేశారు. రాష్ట్రానికి నిధులు ఇప్పిస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సన్మానం చేసేందుకు సిద్ధమని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్ర నీటి వాటాను పూర్తిగా ఉపయోగించుకునేందుకు వీలుగా మాజీ సీఎం కేసీఆర్ ప్రాజెక్టులు నిర్మించి ఉంటే ప్రస్తుత సమస్య వచ్చేది కాదని అభిప్రాయపడ్డారు. సోమవారం ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల నామినేషన్ దాఖలు కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. అయితే గతంలో కేసీఆర్ చేసిన నిర్లక్ష్యానికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రైతాంగానికి నష్టం కలిగే విధంగా నీటి వాటాను ఉపయోగించుకోకుండా ఈనాడు ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంది. అది తప్పిదము కేసీఆర్ వల్లనే అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆ నిన్న వ్యాఖ్యానించారు. అక్కడైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో. సో అదేవిధంగా ఆ నామినేషన్ల దాఖలు కూడా కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ తో సహా ఎవరితోనూ పొత్తు ఉండదు, ఢిల్లీ మాజీ సీఎం అతీషి. తమ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందన్న ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి పొత్తుపై ఏ పార్టీతో చర్చలు జరపలేదని వెల్లడి. ఆమ్ ఆద్మీ పార్టీకి రాజకీయాలంటే సేవ అన్న అతీషి. గుజరాత్ గోవా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో సహా ఏ పార్టీతోనూ పొత్తు ఉండదని, తమ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని ఆమ్ ఆద్మీ పార్టీ నేత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అతీషి స్పష్టం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ పై మండిపడ్డ విజయశాంతి విజయశాంతి ప్రతిపక్షాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఏఐసీసీ విజయశాంతిని ప్రకటించిన నేపథ్యంలో ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య లోపాయికారి ఒప్పందం జరిగిందని తీవ్ర ఆరోపణలు చేశారు. నిజానికి లోపాయికారి ఒప్పందాల వల్ల ఉన్నటువంటి ఏ పార్టీ నాయకులు ఏ పార్టీతో ఒప్పందాలు చేసుకుంటారు, సీక్రెట్ మీటింగ్లు పెట్టుకొని అంతా పెద్ద గందరగోళంగా ఉంటుంది. ఎవరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు ఏ నాయకుడు ఎవరితో లింకప్ అయ్యి ఎవరితో టైఅప్ అయి ఉంటున్నారో. నిజానికి కార్యకర్తలు ఇక్కడ ఆగమాగం అయిపోయినారు. ప్రభుత్వ వైఫల్యంతోనే రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయి హరీష్ రావు. కే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అంటారు, మీరు సకాలంలో ప్రాజెక్టులు పూర్తి చేయక ఈనాడు పరిస్థితి మీ వల్లనే ఇబ్బంది వచ్చిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తలేరు, ఈనాడు రైతాంగము నీళ్లతో ఇబ్బంది పడతా ఉందని చెప్పేసి ఏమో మీరు అంటా ఉన్నారు. హరీష్ రావు గారు తెలంగాణకు పుట్టిన గ్రహణం పట్టిన గ్రహణం సీఎం రేవంత్ రెడ్డి అని హరీష్ రావు అన్నారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ప్రభుత్వంతో పోరాటం చేసి ఇరిగి చేసి ఇరిగేషన్ మంత్రి ఇరిగేషన్ సెక్రటరీ చుట్టూ తిరిగి వెంటపడి ముప్పై రోజులకి ఏడు కోట్ల రూపాయలు విడుదల చేయించుకొని మోటార్లు రిపేర్ చేయించారని తెలిపారు. ఎంత కథ అంత వేరేలానే ఉంది ఇది. పన్నులు తగ్గించాలని కోరవద్దు కేంద్ర మంత్రి. ధనవంతుల నుంచి పన్నులు వసూలు చేసి పేదల అవసరాలకు ఉపయోగించడమే ప్రభుత్వ దార్శనికత అని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఆ పన్నులు ఎవరి ప్రజల మీద వేస్తారు, మీరు వాళ్ళ మీద వేస్తారు, వాళ్ళు ప్రజల మీద వేస్తారు. తెలియదు ఏముంది ఇక. సరిహద్దుల్లో స్పెషల్ ఫోకస్, గంజాయి స్మగ్లింగ్లపై ఉక్కుపాదం. ఆ మహారాష్ట్రకు ఆనుకొని ఉన్న ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులో నిఘా ముమ్మరం చేసి గంజాయితో పాటు మాదక ద్రవ్యాల నియంత్రణపై ఉక్కుపాదం మోపుతామని ఆదిలాబాద్ జిల్లా నూతన ఎస్పీ అఖిల్ మహజస్ అన్నారు. ఆ సోమవారం సిరిసిల్ల జిల్లా నుండి బదిలీపై వచ్చిన నూతన ఎస్పీ అఖిల్ మహాజన్ ఆ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి ఆదిలాబాద్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. మాదక ద్రవ్యాలపైన ఈనాడు పిల్లలు ఏ విధంగా ఖరాబ్ అవుతున్నారో గ్రామాలలో కూడా చూసుకోవచ్చు. సో గ్రామాలలో ఎక్కడ ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయిల వల్ల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి పోలీస్ శాఖ వారికి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని కట్టడి చేసినప్పుడే గ్రామ ప్రజలు కూడా బాగుంటారు. ఉన్నటువంటి పిల్లలు చెడిపోయేటట్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఈ బాట పడుతుంటారు కాబట్టి అది మొదట్లోనే చేస్తే బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్.
సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మనం Manaprajavaani తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్తే.